వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసులోంచి తను తప్పించుకోవాలని, తను తప్పు చేసినప్పటికీ కూడా నాకేం తెలియదని చెప్పి తప్పించుకోవాలని చూస్తారు. మరి నువ్వెందుకు ఉల్టా తిరుగుతున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావా, లేదా నీకు ఇస్తాన ప్యాకేజ్ ఇయ్యలేదా, లేదా నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షంగా వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు. నిజమే, నేను కూడా బుద్ధి గడ్డి తిని 5 కోట్లకు 50 లక్షల చొప్పున కమిషన్ ఇస్తా అని చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు 9 సంవత్సరాలు ఈడీ కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు విసురుతున్నా. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు 50 లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీ భార్యతోటి ఫోన్ చేయించు గీతారెడ్డి తోటి మత్తయ్య కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మటే మత్తయ్యను అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి పెట్టుకున్నట్ట. ఒకవేళ పార్టీ నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ కోటర్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మత్తయ్యను సరెండర్ కావద్దని చెప్పి గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారి సతీమణితోటి గీతారెడ్డి తోటి ఇదే జిమ్మెబాబు అనే వ్యక్తితో మొన్నటి రోజు జరిగిన సుప్రీంకోర్టులో వాదనల సంగతి అందరూ చూసి ఉన్నారు. పాత్రికేయ ప్రభువులు అదేవిధంగా సాధారణ ఓటర్లు అందరూ కూడా ఆ యొక్క వాదనల యొక్క శైలిని గమనించి ఉన్నారు. ఆ వాదనల ద్వారా గతంలో జేఎంఎం ఎంపీలు పార్లమెంట్లో నోట్ల కట్టలు పట్టుకొని పార్లమెంట్లో ఒక ప్రశ్న వేయాలంటే ఎంపీలు డబ్బులు తీసుకొని అడిగారని చెప్పి ఒక సంచలనం సృష్టించిన తర్వాత దానికి మించి ఎమ్మెల్యేల ఓట్లను ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి కొనుగోలు చేయడానికి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని, అధికారంలో ఉన్న పార్టీ అంటే ఏదో ఇద్దరు ముగ్గురు మద్దతుతో వచ్చింది కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా తమ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆ ప్రత్యేక రాష్ట్రం గురించి పోరాడిన సాధించిన ఆ కేసీఆర్ గారే మాకు నాయకత్వం వహించాలని చెప్పి ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ఆ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా అప్పుడున్న ప్రతిపక్షము టీడీపీ, అదేవిధంగా దేశానికి స్వాతంత్రం తెచ్చారని చెప్పుకుంటున్న congress పార్టీలు రెండూ కూడా కుమ్మక్కయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి భారీ కుట్ర చేస్తున్నారు.